హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఉన్నారు, బాగున్నారా? ఈరోజు మీకు చెప్పే విషయం ఏంటంటే మన ఆటో డ్రైవర్లు చేసే మైనస్ పాయింట్ల గురించి అయితే ఈ వీడియోలో నేను బాగా క్లుప్తంగా అయితే వివరిస్తున్నాను. అది ఈ వీడియో చివరి వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. అలాగే మన మన ఛానల్ ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి, ఎందుకంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇది కూడా మన ఆటో డ్రైవర్ల కోసం అయితే కొంచెం క్లుప్తంగా అయితే వివరించడం అయితే జరుగుతుంది. అది ఏంటి మైనస్లు అనేది అయితే మీకు వీడియోలో చెప్తాను. ఆటో స్టాండ్ పరంగా చూసుకున్నట్టయితే కొన్ని విషయాలు అయితే చెప్తాను. ఆటో స్టాండ్లోనే కొన్ని మైనస్లు అయితే ఉంటాయి. అవి ఎలా ఉంటాయి అనేది అయితే మీకు వివరించడం అయితే జరుగుతుంది. కొన్ని కొన్ని ఆటో స్టాండ్లు అయితే రిజిస్ట్రేషన్ చేసి ఉంటాయి, గవర్నమెంట్ ద్వారా రిజిస్ట్రేషన్ అనేది జరుగుతూ జరిగి ఉంటుంది. అయితే ఆ స్టాండ్ కొంచెం పరిమితి ఉంటుంది అనమాట. అంటే ఇక్కడ స్టాండ్ ఉందనుకోండి, ఒక వంద మీటర్లు, రెండు వందల మీటర్లు, లేదంటే ఐదు వందల మీటర్లు మనకి వ్యవధి అదే పరిమితి ఉంటుంది ప్లేస్. అయితే స్టాండ్ ఎక్కడుండి ఫర్ సపోజ్ ఒక ఐదు వందల మీటర్ల దూరం వరకు ఈ స్టాండ్ పరి పరిధి ఉంటుంది. అక్కడ వరకు కూడా టికెట్లు ఎక్కించుకుంటే ఈ ఆటో స్టాండ్లో మన డ్రైవర్స్ అన్న డ్రైవర్లు అందరూ ఉంటారు కదా, మన అన్నలు ఆటో అన్నలు అందరూని. అయితే అక్కడ వరకు పరిధి పెట్టుకొని ఎవరన్నా ఆటో ఆటో ఎక్కించుకున్నట్టయితే టికెట్లు ఆటో అయితే జరుగుతుందండి. అయితే మన ఆటో పరిధి ఉంటుంది కాబట్టి, అదే మన ఆటో స్టాండ్ పరిధి ఉంటుంది. సో ఎవరన్నా ఒకసారి అన్ఎక్స్పెక్టెడ్గా ఎక్కించుకున్నట్టయితే మాత్రం మన వాళ్ళు అందరూ వెళ్ళి ఆ ఆటో డ్రైవర్తో గొడవ పెట్టుకుంటారు. అయితే ఆ టైంలో ప్యాసింజర్స్ మనల్ని ఎలా చూస్తారంటే, ఏంట్రా బాబు ఒక టికెట్ కోసం ఇంతలా కొట్టేసుకుంటున్నారు అని ఒక చీప్గా అయితే వాళ్ళు మనల్ని అయితే చూడడం అయితే జరుగుద్ది. సో ఎక్కించుకోవడం తప్పే. ఒకవేళ ఎక్కించుకుంటే మాత్రం మన తోటి ఆటో డ్రైవరే కాబట్టి కొంచెం చూసి చూడనట్టు ఒకసారి చెప్పండి, అన్న మా ఆటో స్టాండ్ ఇక్కడ వరకు ఉంది, మేము రిజిస్ట్రేషన్ చేసుకున్నాం, ఇది అదే మా ఆటో స్టాండ్ ఇక్కడ వరకు ఉంది, మాది రిజిస్ట్రేషన్ స్టాండ్ కాబట్టి నువ్వు ఈసారికి వదిలేస్తున్నావు, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మాత్రం దయచేసి ఎక్కించుకోవద్దు, నీకు మాకు గొడవలొద్దు అని అయితే మనం ఆ అబ్బాయికి అర్థమయ్యేలా చెప్పామంటే నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఎక్కించుకోవడం. సో నెక్స్ట్ టైం వచ్చినప్పుడు కూడా ఎక్కించుకున్నాడు అంటే అది తన వ్యక్తిగతంగా మనం ఏం చేయలేమని ఒక అభిప్రాయం, అది కూడా తప్పే. మైనస్ ఫస్ట్ వన్ చెప్పాను కదా, వా ఎక్కించుకున్న వాళ్ళతో గొడవ పెట్టుకోవడం. మైనస్ టూ నెక్స్ట్ టైం వచ్చినప్పుడు వాడు ఎక్కించుకున్నాడంటే తను తప్పు, అంటే ఏం చేస్తారులే అని ఒక ఫీలింగ్లో ఉంటాడు. అంటే మనందరూ తప్పులు చేస్తాం, డ్రైవర్స్ అందరూ కూడా తప్పులు చేస్తాం. అంటే రెండు అయిపోయి. మూడు, మనం వెళ్ళం, అంటే రెండు మూడు టికెట్లతో మనం వెళ్ళం. అలాగని మన వెనకాల సీరియల్లో ఉన్న వ్యక్తులు కూడా మనమైతే ఆ టికెట్లు అయితే ఇవ్వం. అప్పుడు బస్సు వస్తుంది, ఆ టైంకి టికెట్లు మనం ఎక్కించుకోము. అలాగే మన వెనకాల ఉన్న సీరియల్లో ఉన్న బండి అంటే మనం వెళ్ళం, ఒరే నేను వెళ్ళట్లేదు, సో రెండు టికెట్లు నువ్వు వెళ్ళిపోయేలా ఉంటే వెళ్ళిపో అనేసి వెనకాల వ్యక్తికి ఇవ్వడం. పో ఇవ్వకపోగా ఒకవేళ తను ఏదన్నా పనుండి వెళ్ళిపోయి ముందు టికెట్ ఎక్కించుకుంటే, ఒరే అడు ఎదరికి వెళ్ళిపోయిన టికెట్ ఎక్కించుకున్నారా అని కంప్లైంట్ రాస్తారు. అంటే మన ఆటో స్టాండ్లో మనం ఒక టికెట్ ఎక్కించుకుంటే మనం చూడలేం. అది మూడో పాయింట్. నాలుగో తప్పు ఏంటో తెలుసా? బస్సు ఎక్కించి వెళ్ళిపోతుంది ఆ టికెట్, చూస్తూ ఉంటాం. ఎందుకంటే బస్ డ్రైవర్ మనం ఏం అనలేం, అది గవర్నమెంట్ ద్వారా తిరుగుతుంది కాబట్టి మనం ఏం చేయలేం. సో మనం మనం వెనక వ్యక్తికి టికెట్ ఇవ్వకపోగా ఒకవేళ వాడికి ఏమన్నా పని ఉండి వెళ్ళిపోయి వెళ్ళిపోయేటప్పుడు ఒక టికెట్ ఎక్కించుకుంటే మళ్ళీ తన మీద కంప్లైంట్ రాస్తారు మన స్టాండ్లో. అంత దౌర్భాగ్య స్థితిలో మనం అయితే ఉంటున్నాం. ఓకే, ఇది నాలుగు పాయింట్లు అవన్నీ. మళ్ళీ వేరే స్టాండ్లో మన స్టాండ్లో టికెట్లు ఎక్కించుకుంటున్నాడు అని మనం ఇక్కడ ఆపితే, సపోజ్ అక్కడికి వెళ్ళి కూడా తను ఆపడానికే ట్రై చేస్తారు కదా. అంటే ఇద్దరి మధ్య ఘర్షణ పెరిగిపోతుంది. ఘర్షణ పెరగడం వల్ల నేను కొన్ని స్టాండ్లు చూశాను. స్టాండ్ ఒక చోట ఉంటే ఆటోలు ఎక్కడో కిలోమీటర్ దూరంలో పెట్టి ఈ మధ్యలో ఎక్కించుకునే ఆటోలు అన్నీ కూడా అక్కడ ఆపడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ పని పోతుంది, పని ఉండట్లేదు. మధ్యలో అలా నిలబడిపోయిన టికెట్లు ఇప్పుడు స్టాండ్లోనే బళ్ళు ఉన్నాయనుకో, కిలోమీటర్ దూరంలో ఉండి ఇక్కడ వ్యక్తి ఒక ఆటో ఉంటుంది, ఆ ఆటో నిండే వరకు ఆటో రాదు. మధ్యలో ప్రయాణికులు రోడ్డు మీద వచ్చి ఉంటారు కదా, వాళ్ళని వేరే ఆటో ఎక్కించుకొని అవ్వట్లేదు, అలాగని వీళ్ళు వెళ్ళట్లేదు. అవి ఎవరికి ఎవరు వేసుకెళ్తున్నారు అబ్బా అంటే బస్సులు, లేదంటే బైకులు లిఫ్ట్లు. ఓకే, అంటే అలా చేయడం వల్ల మన వ్యాపారమే దెబ్బతింటుంది. అప్పుడు ఇది ఎన్నో మైనస్, ఐదో మైనస్, అవునా కదా? కిలోమీటర్ దూరంలో పెట్టి బండి, అక్కడ ఒక బండి పెట్టి ఆ బండి వచ్చిన తర్వాత ఈ బండి వెళ్తుంది. అంటే స్టాండ్లో రెగ్యులర్గా రెండు మూడు ట్రిప్లు వేసే వాళ్ళు ఉంటారు కదా, అప్ అండ్ డౌన్ కిలోమీటర్ రెండు కిలోమీటర్లు వస్తుంది. అంటే నువ్వు ఎక్కడికి వెళ్ళినా సరే పాయింట్లో టికెట్లు దింపేసి మళ్ళీ ఇక్కడికి రావాలి, అంటే ఇది ఒక కిలోమీటర్, మళ్ళీ అక్కడికి వెళ్ళాలి, అదొక కిలోమీటర్, అంటే రెండు కిలోమీటర్లు పోతుంది. ఒక సీరియల్లో ఒక మూడు ట్రిప్పులు వేస్తే ఆరు కిలోమీటర్లు మనకు వేస్ట్గా ఆయిల్ అనేది కాలుతుంది, టైం అంతా వేస్ట్. ఆరు పాయింట్లు అయినాయా? ఇది ఈ రకంగా ఉంటుంది. అయితే ఇక్కడ తప్పు ఎవరిదే అంటే వాడి పరిమితి ఆ ఆ స్టాండ్కి పరిమితి అక్కడి వరకు ఉంది, మనం ఎక్కించుకోకూడదు. ఎందుకంటే మన స్టాండ్లో మనం ఎక్కించుకుంటే మనం ఎలాగ మన స్టాండ్లో అవతల వ్యక్తి వచ్చి ఎక్కించుకుంటే మనం దింపేస్తున్నాం కదా, మనల్ని దింపేస్తారు కదా. ఆ ఆలోచన అయితే మనలో ఉండాలి, అవునా కదా? అది కూడా తప్పు. మన స్టాండ్లో ఎక్కించుకుంటే తప్పు, ఆడ తప్పు, అవతల స్టాండ్లో ఎక్కించుకుంటే తప్పు కదా. ఎవరిదైనా తప్పు తప్పే. కాబట్టి ఇక్కడికి ఏడు తప్పులు అయితే మనం చేయడం అయితే జరుగుతుంది. ఎనిమిదో తప్పు ఏంటంటే, ఒక వెయ్యి రూపాయలు కిరాయి ఉందనుకో, సపోజ్ వెయ్యి రూపాయలు కిరాయి ఉంటే మనకి మూడు వందలు ఆయిల్ ఖాళీ, ఐదు వందలు ఏడు వందలు అయితే మిగులుతుంది. ఏడు వందలు మిగిలిపోతుందని అయితే మనం అనుకోకూడదు. టైర్ మెయింటెనెన్స్ తీయాలి, బండి రికార్డ్ మెయింటెనెన్స్ తీయాలి, ఇంజిన్ ఇంజిన్ మెయింటెనెన్స్ తీయాలి. ఇవన్నీ తీసిన తర్వాత మన కూలి పని తీసుకోవాలి. అందులో మన కూలి పని లేకుండా మనం వెళ్ళం కదా. తర్వాత బండి ఈఎంఐ, ఇవన్నీ తీస్తే మనకు మిగిలేది జీరో, మన కూలి పని ఉండదు అందులో. సో ఇలా జరుగుతున్న తరుణంలో మనకు అక్కడ ఆరు పాయింట్లు అయిపోయినాయి, ఆరు తప్పులు అయినాయి, ఆరు ఏడు అయినాయి. సపోజ్ ఇది ఎనిమిదోది అనుకున్నా, నేను ఒక వెయ్యి రూపాయలు కిరాయికి వెళ్తున్నాను. సో నాకు ఖాళీ లేదు, నీకు అప్పచెప్పాను. అప్పుడు నువ్వేం చేయాలి? వాళ్ళు అడుగుతారు, బాబు ఫోన్ నెంబర్ ఇవి, నేను మళ్ళీ నీకు ఎప్పుడు వస్తామో ఫోన్ చేస్తాం, ఆ టైంకి మళ్ళీ వచ్చింది అని అని వాళ్ళు అంటారు. అలా అయితే పర్వాలేదు, నెంబర్ ఇవ్వచ్చు, తప్పులేదు. ఎందుకంటే వాళ్ళు నిన్ను మళ్ళీ రమ్మనడం కోసమే ఫోన్ నెంబర్ తీసుకుంటున్నారు. కొంచెంమంది ఏం చేస్తారంటే, బాబు మా వాడు ఖాళీ ఉండట్లేదు, అస్తమానం ఎవరో ఒకరిని పెడుతున్నాడు, ఈ నెంబర్ ఇవి, డైలీ నీకే ఫోన్ చేస్తాం ఏమైనా పని ఉంటే అనగానే, ఎంతో తప్పు ఇది. వెంటనే తక్కువ మన నెంబర్ ఇచ్చేస్తాం. ఇచ్చేస్తే అక్కడ ఏంటంటే ఇవ్వడం ఎంతో తప్పు, గుర్తుపెట్టుకుని బాగానే. ఇచ్చిన తర్వాత వాళ్ళు ఏమంటారంటే, ఫస్ట్ ఒకరోజు లేదంటే ఒక కిరాయికో రెండు కిరాయిలకో నార్మల్గా నేను ఎంత తీసుకుంటున్నానో అంత నీ దగ్గర తీసుకుంటారు. మూడో కిరాయి వచ్చేసరికి ఏమవుద్దంటే, ఆడు అదే తీసుకునేవాడు, నువ్వు అదే తీసుకుంటున్నావు, తగ్గించి అబ్బాయి అంటాడు. నువ్వు పుష్పమని పోనీ తొమ్మిది వందలు ఉండే లేదంటే ఎనిమిది వందలు అంటే కిరాయి నిలబెట్టుకోవడం కోసం నువ్వు చేసే తప్పు ఏంటంటే, తొమ్మిదో తప్పు, కిరాయి తగ్గించేస్తున్నావు అక్కడ రేటు. నేను వెయ్యి రూపాయలకి నేను పంపాను, నువ్వు ఎనిమిది వందలకి వెళ్తున్నావు అంటే మనకు మిగిలేదే ఏడు వందలు, అందులో మళ్ళీ ఇంకో రెండు వందలు పోయిందంటే ఇంకేం మిగులుతుంది? ఇంకా నీ చేతికి పడుతున్నాయి అంటే ఆ డబ్బులు మనకే మిగిలిపోతున్నాయి అనుకుంటాను. బండి మెయింటెనెన్స్, ఈఎంఐ మెయింటెనెన్స్, టైర్లు మెయింటెనెన్స్, రికార్డ్ మెయింటెనెన్స్, ఇంజిన్ మొత్తం ఇవన్నీ చూసుకున్నట్టయితే ఈ లోపల మనం అక్కడికి వెళ్తాం. ఒక్కొక్కరు మంచి వాళ్ళు ఉంటే భోజనం వాళ్ళు ఇప్పిస్తారు, లేదంటే మన డబ్బులతో తినాలి. అంటే ఇప్పుడు ఈ రోజుల్లో భోజనం వంద రూపాయలు తక్కువ అయితే ఎక్కడా లేదు.
కాబట్టి అన్నీ అందులో మైనస్ వస్తాయి. కాబట్టి అంతా మనకే లాసు. ఈ తొమ్మిదో మైనస్ చూశారు కదా, అంటే డైరెక్ట్ అయిపోవడం వల్ల, నేను పంపిన కిరాయికి అవతల వ్యక్తి డైరెక్ట్ అయిపోవడం వల్ల ఎంత పోయింది, వంద రెండు వందలు తగ్గిపోతుంది. ఇది తొమ్మిదో తప్పు, అవునా కదా? పదో తప్పు ఏంటంటే మనం రికార్డ్ లేకుండా బండి డ్రైవింగ్ చేయడం అనేది చాలా పొరపాటు పని. అయితే ఈ ఆటో స్టాండ్లో ప్రెసిడెంట్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ యొక్క వెహికల్స్ని తనిఖీ చేయండి. సో ఎందుకంటే తనిఖీ చేయమంటున్నాను, ఇది పదో తప్పు. అలాగా ప్రతి ఒక్కరికి సభ్యత్వం కట్టించేసుకోవడం అనేది పదో తప్పు అండి. అయితే తనిఖీ చేయడం వల్ల ఏంటంటే రికార్డ్ ఫోర్స్లో ఉన్న బళ్ళు మన స్టాండ్లో తిరిగినాయి అంటే ఒకవేళ ఇన్ కేసు ఏమైనా జరిగితే ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకుంటే ఆ తప్పు పై వరకు వెళ్తుంది. అంటే ఇప్పుడు ఆటోలో పది మందిని ఎక్కించుకోకూడదని మనకు తెలుసు, స్టాండ్లో కూడా అరికెట్టుకోండి. మన స్టాండ్లో అరికెట్టుకుంటే ఛార్జీ పెంచుకోండి, పది రూపాయలు పెంచండి, తప్పులేదు. ఈ యొక్క పది మందిని ఎక్కించుకోవడం అనేది అరికట్టి ఫ్రంట్ కానీ బ్యాక్ కానీ లేకుండా మధ్యలోనే ఎక్కించుకునేలాగైతే ప్లాన్ చేసుకుంటే మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఏం జరిగినా సరే మన మీద భారం పడదనమాట. సో స్టాండ్లో ప్రతి ఒక్కరితో సభ్యత్వం కట్టించుకోవడం అనేది పదో తప్పండి. వాళ్ళకి లైసెన్స్ ఉందా లేదా అవన్నీ చెక్ చేసుకోండి. చెక్ చేసుకుంటే యాజ్ ఏ ప్రెసిడెంట్గా మీకు ఆ ధర్మం అంటే చెక్ చేసుకుని కట్టించుకుంటే స్టాండ్లో బళ్ళు అనేది పెరగవు. అర్థమవుతుంది కదా? మనం ఎవరిని చెక్ చేయకుండా కట్టించేసుకోవడం వల్ల మనకు బళ్ళు స్టాండ్లో పెరిగిపోతున్నాయి. పెరగకుండా ఉండాలంటే బాబు నువ్వు కొత్తగా ఆటో కొనుక్కునేలా ఉంటే, సభ్యత్వం కట్టేలా ఉంటే నీకు డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి, నువ్వు యూనిఫామ్ యూజ్ చేయాలి. అంటే మా స్టాండ్లో మీరు అలా చేస్తున్నారని మీ స్టాండ్లో కూడా అంటే, సో నా మా స్టాండ్లో నేను ప్రెసిడెంట్ కాదు, లేదంటే నేను అలాగే రూల్స్ పెడుతున్నాను. ఇది ప్రతి ఒక్కరు పెట్టుకుంటే మంచిది కాబట్టి నేను చెప్తున్నాను అనమాట. నన్ను మీరు తిరిగి రివర్స్లో కామెంట్ చేయడం అనేది కరెక్ట్ కాదనేసి మీకు ఇప్పుడైతే చెప్పడం జరుగుతుంది. సో పది తప్పులు అక్కడికి అయిపోయినాయి. కట్టించుకోవడం ఆపేస్తారు అనుకోండి, ఇంకెవరు కట్టరు. డ్రైవింగ్ లైసెన్స్, రికార్డు, యూనిఫామ్ అన్నీ అడిగారంటే పోనీ మన స్టాండ్ పరిమితి ఎక్కడి వరకు ఉంటుంది, మన స్టాండ్లో ఎంతమందిని ఎక్కించుకోవాలని ఒక రూల్స్ పెట్టుకుంటే మీరు రేపు పొద్దున్న ఎవరు మనల్ని ఏలెత్తి చూపడానికి అయితే సరిపోరు. ఓకేనా? పది తప్పులు అయిపోయినాయి కదా. యాజ్ ఏ డ్రైవర్గా నేను చెప్తున్నాను, నేను నేను అంటే డ్రైవర్ కూడా తప్పు చేస్తాడు, చేయడం కాదు, అందులో నేను చేస్తుంటాను. ఎందుకంటే ఇప్పుడు నేను మా తామరాడ స్టాండ్ నుంచి పెద్దాపురం వరకు కూడా నేనైతే ఫ్రంట్ ఎక్కించుకుంటాను. అంటే సీట్లో ముగ్గురికి సరిపోద్ది నా చిన్న బండి కాబట్టి. నేను కూడా చిన్న బండి ఎందుకు కొనుక్కున్నానంటే నేను గవర్నమెంట్ రూల్స్ అతిక్రమించుకుని ఉండడం కోసం అయితే నేను కొనుక్కున్నాను. అయితే నేను పెద్దాపురం వెళ్ళే వరకు మాత్రం ఒక టికెట్ ఎక్కించుకుంటాను ఫ్రంట్ ఉంటే, లేకపోతే ఆ ముగ్గురిని ఎక్కించుకుని వెళ్ళిపోతా. మాకు ఎందుకంటే నలభై రూపాయలు ఛార్జ్, నూట ఇరవై రూపాయలు వస్తుంది. అంటే అటు నుండి కూడా నాకు సీరియల్ పెట్టుకుంటే నాకు కవర్ అవుద్ది. సో ఎంటీ వచ్చేస్తాను. అయితే పెద్దాపురంలో మన ఫ్రెండ్స్ వాళ్ళందరూ మంచోళ్ళు కాబట్టి ఒకవేళ వెళ్ళిపో ఒక టికెట్ ఇస్తారు, లేదంటే అక్కడ కోట ముందని లోకల్ టికెట్లు ఉన్నాయి, అవి కూడా ఎక్కించి పంపుతారనమాట. సో దాని గురించి అయితే నాకు అలాగా సర్వీస్కి వెళ్తే మాత్రం అలా సరిపోతుంది.
సో నేను చేసేది కూడా తప్పే, ఫ్రంట్ ఎక్కించుకోవడం అనేది. సో ఇది కూడా పదకొండో తప్పు. అయితే కిరాయికి వెళ్తే మాత్రం ఎక్కించుకోను, సర్వీస్కి వెళ్తే ఎక్కించుకుంటాను, అది తప్పే. సో పన్నెండో తప్పు ఏంటంటే మన డ్రైవర్లు చేసేదే పిల్లి పిల్లి కలబడుకొని కోతికి రొట్టు దెబ్బ పెట్టినాయి అంట, అది సామెత ఉంది. అలా మనం మనం కొట్టుకొని మనం బస్కి, కారుకో లేదంటే ఏ బైక్కో ఛాన్స్ ఇస్తున్నాం అనమాట. అంటే మనం బ్రతకకపోగా, అర్థమవుతుందా, మనలో మనం కొట్టుకొని వేరే వాళ్ళకి ఛాన్స్ ఇస్తున్నాం. సో ఛాన్స్ ఇవ్వడం అనేది కరెక్టే, కానీ అది ప్రతిసారి కాకుండా చెప్తున్నాను కదా, మన పరిమితి మించి ఫస్ట్ ఒకసారి వార్నింగ్ ఇచ్చి రెండోసారి అయితే మీరు యాక్షన్ తీసుకోండి, తప్పులేదు. ఎందుకంటే మనం చేయకుండా ఉండాలి తప్పులు. మన ఎదుటి వ్యక్తిని ఏదైతే చూపంటే ఆ వేలు మన వైపుకి రాకుండా చూసుకోవాలి, అలా అయితేనే చేయాలి. ఓకేనా ఫ్రెండ్స్, పన్నెండు తప్పులు ఇక్కడికి అయిపోయినాయి. ఇంకా తప్పులు నెక్స్ట్ పదమూడో తప్పు ఏంటంటే డ్రైవింగ్లో ఉన్నప్పుడు తాగకూడదని తెలిసి కూడా ఆ వ్యక్తి అయితే తాగుతున్నాడు. అయితే దాన్ని మనం సర్వీస్ చేయడానికి వచ్చినప్పుడు సీరియల్లో పెట్టేటట్టుగా ఉంటే తాగకూడదు అనేసి అయితే ఒక రూల్ మీరు పెట్టుకోవడం అయితే మంచిది. ఇది పదమూడో తప్పు. పద్నాలుగో తప్పు ఏంటంటే జుట్టు ఇలా ఇలా పెంచేసుకొని ఒక అదొక రకమైన డ్రెస్ వేసుకొని ఒక్కొక్కడు వేసుకున్న బట్టలు వేసుకొని రకరకాలుగా ఉంటారు. అయితే మన డ్రైవరు మన డ్రైవర్ వృత్తి చాలా గొప్ప వృత్తి అనమాట. అలాగా పిచ్చి పిచ్చి బట్టలు పిచ్చి పిచ్చిగా ఉండి అలా చేయకండి, అంటే అది డ్రైవర్ వృత్తికి మంచిది కాదు. ఇది పద్నాలుగో తప్పు. పదిహేనో తప్పు ఏంటంటే మనం అమ్మాయిలతో ఎక్కువగా పరిచయాలు పెంచుకోవడం అనేది జరిగింది. అది తప్పు. ఎంత ఎందుకంటే ఎక్కిన అమ్మాయి కూడా డ్రైవర్ ఇంకా అదోలా చూడడం వల్ల అయితే వాళ్ళిద్దరూ కెమిస్ట్రీ వర్కౌట్ అయ్యి ఫోన్ నెంబర్లు తీసుకొని ఫోన్లోనే మాట్లాడుకొని అవి ఎక్కడెక్కడికో పోతున్నాయి అనమాట. అయితే ఆటో డ్రైవర్కి బోల్డు మంది సంబంధాలు ఉంటాయి అనేసి అయితే ఎక్కడికైనా మనం ఇప్పుడు పెళ్లి సంబంధానికి వెళ్తే ఆటో డ్రైవర్కి బాబు ఆటో డ్రైవరా అనే ఒక అపోహ అయితే వాళ్ళలో కలిగేలా అయితే చేసాం. ఇది పదిహేను తప్పు. ఎందుకంటే ఎలాగ అమ్మాయిలతో మాట్లాడడం వల్ల ఎక్కడికైనా పెళ్లి సంబంధానికి వెళ్తే ఆటో డ్రైవర్ చాలా మంది అమ్మాయిలతో మాట్లాడతాడో, చాలా సంబంధాలు ఉంటాయి, అక్రమ సంబంధాలు అనేసి అయితే ఒక అపోహ అయితే కలుగుతుంది. సో ఇది కూడా ఇది చేయడం తప్పు కాబట్టి పదిహేను తప్పు. ఈ తప్పు ఖండించుకోండి. తప్పు ఇలా తప్పులు చేయడం ఆపుకుంటే మనకంటూ ఒక రెస్పెక్ట్ అనేది పెరుగుతూ ఉంటుంది. ఓకేనా? మనం యూనిఫామ్ వేసుకొని డిగ్నిటీగా ఉన్నా ఉంటే మనల్ని ఎవడో అన్నానికి సరిపోడు. ఒకవేళ ఎప్పుడైనా సరే నీ ఆటో పరిమితి మించి ఎక్కించుకున్నా సరే ఈ యొక్క యూనిఫామ్ చూసి రికార్డ్ చూసి వాళ్ళకి కొంచెం జాలి కలిగి వదులుతారనమాట. అంటే పరిస్థితుల ప్రభావం ఒక్కొక్కసారి ఒకలా ఉంటుంది. అంటే నువ్వు డ్రైవింగ్ డ్రైవింగ్ లైసెన్స్ ఉండి నీ దగ్గర రికార్డు ఉండి నువ్వు ఒక కాకి షర్ట్ యూనిఫామ్లో ఉన్నావంటే పర్వాలేదురా మనవాడు బాగానే మెయింటైన్ చేస్తున్నాడు, వాళ్ళు ఒక రెండు టికెట్లు ఉంటే ఉండే అనేసి అయితే వాళ్ళు పెద్దగా పట్టించుకోరనమాట. ఓకేనా? ఇది మనం నేర్చుకోవాల్సింది. పదహారో తప్పు ఏంటంటే ఇప్పుడు ఫర్ సపోజ్ ఒక బైక్ వెళ్తున్నా, ఒక ఆటో వెళ్తున్నా మనం వాళ్ళని సైడ్ వేయడానికి చూస్తాం. సైడ్ వేయడానికి చూసినప్పుడు సడన్గా మనకి ఒక టికెట్ ఆపడం అనేది జరిగిద్ది అనమాట. ఆటో చేయబెట్టి ఆపుతూ ఉంటారు. అలాంటప్పుడు మనం చేసే పొరపాటు ఏంటో తెలుసా? ఇలా సైడ్ వేయగానే పక్కలాగేస్తాం బండి టికెట్ గురించి. అది ఆ టికెట్ పది రూపాయలు ఇరవై రూపాయలు అవ్వచ్చు, లేదా ముప్పై రూపాయలు నలభై రూపాయల వరకు రావచ్చు అనుకో. సపోజ్ మనం ఇలాగా పక్కన బ్రేక్ కొట్టి సైడ్కి లాగడం వల్ల ఏం జరుగుతుందంటే వెనకాల వచ్చే వ్యక్తులు మన ఆటోలో పడిపోయే అవకాశం ఉంటుంది. సో అలా పడిపోయినప్పుడు వాళ్ళకి సెటిల్మెంట్ అంటే తప్పు నీదే కనిపిస్తుంది కాబట్టి సెటిల్మెంట్ అనేది కంపల్సరీ చేయవలసి వస్తుంది. సో ఇక్కడ మన మనల్ని ఆపిన టికెట్ పది రూపాయలు అవ్వచ్చు, ఇరవై రూపాయలు అవ్వచ్చు, లేదంటే యాభై రూపాయల వరకు అవ్వచ్చు. అంటే గోటిలో పోయి గొడ్ల వరకు వస్తుంది అనమాట. అంటే యాభై రూపాయలు నాయి కాదని నువ్వు సడన్గా చూసి వదిలేస్తే నిన్ను ఈ బైక్ వాళ్ళు కానీ ఆటో వాళ్ళు కానీ లేదంటే కారు వాళ్ళు కానీ నీకు డాష్ ఇచ్చే అవకాశం కలగదు. అక్కడ నీకు ఇంత ఇష్యూ అవ్వదు, గొడవ అవ్వదు. ఈ పదహారో తప్పు ఏంటంటే టికెట్ గురించి సడన్గా ఆపేయడం, అవునా కదా? అలా ఆపడం వల్ల తప్పే కదా, అది పదహారో తప్పు. పదిహేడో తప్పు ఏంటంటే ఈ ఆటోలోని సౌండ్ బాక్సులు పెట్టేసి ఫుల్గా సౌండ్లు పెట్టుకొని వెళ్తుంటే వెనకాల హార్న్ కొట్టినప్పుడు మనకి మైండ్ అంతా ఈ సాంగ్స్ మీదే డైవర్ట్ అయిపోయి ఉంటుంది, డ్రైవింగ్ మీద ఉండదు. అలాగే బ్యాక్ సైడ్ నుంచి ఎవరైనా హార్న్ కొట్టినా టర్నింగ్లో హార్న్ కొట్టుకున్నా సరే మనం వాటిని పట్టించుకోకుండా మనం వెళ్ళిపోవడం అనేది జరుగుద్ది. అలాంటప్పుడు మనం రిస్క్ రిస్క్ని మనం ఏం చేసుకుంటున్నాం, కావాలని తెచ్చుకుంటున్నాం, అవునా కదా? ఈ సౌండ్ బాక్స్ పెట్టడం వల్ల మనకి డబ్బులు అంటే పదివేలు అవ్వచ్చు, ఇరవై వేలు అవ్వచ్చు, బేస్ రావడం కోసం ఎంత డబ్బు అయినా మన వాళ్ళు ఖర్చు పెడుతున్నారండి. అది పదిహేడో తప్పు. ఆ ఖర్చు అనవసరమైన ఖర్చు. తర్వాత అది సెట్ ఆగిపోయిందంటే మళ్ళీ దానికి పెట్టుబడి తప్ప ఏం ఉపయోగం లేదు. ఆ మెమరీ కార్డు దెబ్బేసిన, పెన్ డ్రైవ్ దెబ్బేసిన, ఇప్పుడు అంటే ఫోన్లో బ్లూటూత్ వాళ్ళు పెట్టేసుకుంటున్నారు కానీ ఇంతకుముందు అయితే మెమరీ కార్డులు గట్రా దాని నుండి క్యాసెట్లు కూడా దొబ్బేసేవారు. సో దానివల్ల నష్టం తప్ప లాభం అయితే లేదండి. ఆ డెక్ పెట్టించుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ ఆలోచన అయితే మీరు చంపేసుకోండి, ఎందుకంటే దానివల్ల మనకు రిస్క్. ఓకేనా ఫ్రెండ్స్, ఇది పదిహేడో తప్పు. పద్దెనిమిదో తప్పు ఏంటంటే స్టిక్కరింగ్. విచ్చలవిడిగా స్టిక్కరింగ్ చేయించేస్తున్నారు బండికి. ఓకే, సీట్ల హైట్ సీట్లని, హైట్ సీట్లు అయితే ఎవరో పెట్టించుకోవద్దండి. హైట్ సీట్ ఎందుకు పెట్టించుకోవద్దు అంటున్నానంటే వెనకాల మనకి ఎవరైనా వస్తే లోపల మిర్రర్ పెట్టుకోండి. బ్యాక్ సైడ్ నుంచి ఎవరైనా వచ్చిన వాళ్ళు కానీ లేదంటే మనం రివర్స్ చేసినప్పుడు కానీ కొంచెం ఇబ్బంది ఉండకుండా ఉంటుంది. సో దాని గురించి అయితే హైట్ సీట్ పెట్టించుకుంటే మాత్రం మనకి అవి కనిపించకపోవడం వల్ల మనం అక్కడ యాక్సిడెంట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇది పద్దెనిమిదో తప్పు. అలా హైట్ సీట్ పెట్టించుకోవద్దండి. బండి మనకి ఇష్టంగా చాలా ఇష్టం అనిపిస్తుంటుంది, చేయించుకోవడం చాలా ఇష్టంగా ఉంటుంది. సో అలా చేయించుకోవడం మనకే బొక్క, డబ్బులు బొక్క, ఇటు బండికి ఏదైనా జరిగితే పెట్టుబడి బొక్క. అర్థమవుతుంది కదా? ఇదైతే మీరు దృష్టిలో పెట్టుకొని అయితే ఈ పద్దెనిమిది తప్పులు అయితే చేయకండి.
ఇంకా చాలా తప్పులు చెప్పుకుంటా పోతే చాలా ఉన్నాయి. సో ఈ వీడియో చాలా లెంత్ అయిపోతుంది కాబట్టి ఎవరో చూడరు. కాబట్టి ఈ వీడియో అయితే ఇక్కడితో సమాప్తం చేస్తున్నాను. అంటే ఈ వీడియోలో ఏం చెప్పు మాకు ఏం అర్థమైంది అనుకుంటే మాత్రం నేను ఏం చేయలేను. అంటే ఆటో స్టాండ్లో చేసే పొరపాట్లు చెప్పాను, అలాగే ఆటో డ్రైవర్లు చేసే పొరపాట్లు చెప్పాను, అలాగే డ్రైవింగ్ చేసేటప్పుడు ఎలా ఉండాలో మీకైతే ఒక క్లారిటీ అయితే ఇవ్వడం జరుగుతుంది అనుకున్నాను. క్లారిటీ ఇస్తున్నాను నేనైతే అనుకుంటున్నాను. ఒకవేళ మీకు అర్థం అవ్వకపోతే నేను ఏం చేయలేను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, అలాగే మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.